మంత్రి Konda Surekha వ్యాఖ్యలు పెద్ద దుమారానికి కారణమయ్యాయి. రాజకీయ సినీ ప్రముఖులు సురేఖ వ్యాఖ్యలపైన మండిపడ్డారు. Tollywood ప్రముఖులు సురేఖ వ్యాఖ్యలను ఖండించారు. దీంతో సురేఖ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు చెప్పారు. అయితే ఈ వ్యవహారంపైన A P deputy C M Pawan Balakrishna స్పందించకపోవడం చర్చనీయాంశంగా మారింది. అక్కినేని కుటుంబం నటి Samantha పైన అనుచిత అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖపై సినీ ప్రముఖులు భగ్గుమన్నారు. దాదాపుగా Tollywood ప్రముఖులందరూ ఆ ఇష్యూపై స్పందించారు. తమిళ, మలయాళ ఇండస్ట్రీలతో పాటు బాలీవుడ్ సినీ తారలు సురేఖ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సినీ తారల జోలికి రావద్దంటూ హెచ్చరించారు. చిరంజీవితో పాటు మెగా ఫ్యామిలీ తారలందరూ స్పందించినా Pawan Kalyan స్పందించలేదు. అత్తారింటికి దారేది లాంటి చిత్రాల్లో తన సహనటిగా ఉన్న Samantha పై వ్యాఖ్యలను ఆయన ఖండిస్తారేమోనని వారంతా ఆశించారు. హైడ్రా కూల్చివేతలపై స్పందించిన తరహాలోనే దీనిపైన స్పందిస్తారని అందరూ భావించారు. రాజకీయ నేతగా కాకపోయినా సినీ ప్రముఖుడిగా రియాక్ట్ అవుతారని అనుకున్నారు. తిరుపతిలో జరిగిన వారాహి సభలోనైనా ఆయన ఈ అంశంపై మాట వరుసకైనా మాట్లాడతారేమోనని భావించారు. సాధారణంగా మహిళా అభ్యున్నతి, గౌరవ మర్యాదల గురించి Pawan గట్టిగా స్పందిస్తారు. కానీ ఈ విషయంలో మాత్రం ఎక్కడా మాట్లాడలేదు. ఆయన మౌనంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో Konda Surekha వ్యాఖ్యలపై జూనియర్ ఎన్టీఆర్ ఘాటుగా స్పందించారు. నేరుగా మంత్రి పేరును ప్రస్తావిస్తూ ధీటుగా సమాధానమిచ్చారు. నందమూరి Balakrishna సురేఖ వ్యాఖ్యలను ఎక్కడా ఖండించలేదు. నందమూరి, అక్కినేని కుటుంబాల మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అక్కినేని కుటుంబంపై చేసిన వ్యాఖ్యలపై స్పందించకపోవడం ఏమిటనే చర్చ జరుగుతుంది. రేవంత్తో ఉన్న సఖ్యత వల్లే Balakrishna స్పందించలేదా, లేక ఏఎన్ఆర్ కుటుంబంతో ఉన్న గ్యాప్ కారణంగానే మాట్లాడలేదా అనే చర్చ సోషల్ మీడియాలో కొనసాగుతుంది. అయితే ఈ వివాదానికి ముగింపు పలకాలని టీపీసీసీ చీఫ్ మహేష్ Tollywood ను కోరారు. కానీ ఇప్పటికీ సురేఖ వ్యాఖ్యలపైన రగడ కొనసాగుతుంది.